గురుచరణం Dhanam Yogam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిన్న మనం ప్రాణవాయు ముద్రని తెలుసుకున్నాము. ఈరోజు చాలా ముఖ్యమైన, అతి ముఖ్యమైన అపాన వాయు ముద్రని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అపాన వాయు ముద్ర అనేది మన దేహ ఆరోగ్యం గురించి, దేహానికి చాలా చాలా శక్తివంతంగా మారేదానికి పనికొస్తుందన్నమాట. ఈ అపాన వాయు ముద్ర వల్ల మనకు ఏం జరుగుతుందంటే మన పేగులు పెద్ద ఇంకా మలజలం విదర్శన అనేది చాలా సులువుగా, చాలామందికి మలబద్ధకం ఉంటుంది, అటువంటి వాళ్ళ మలబద్ధకం తొలగిస్తుంది. అలాగే ఇది అన్ని ఎంజైముల్ని పర్ఫెక్ట్గా ఇస్తుంది కాబట్టి మనకు డయాబెటిక్ అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ మామూలుగా వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళ షుగర్ వ్యాధి రక్తంలో షుగర్ తగ్గుతుంది. అలాగే హార్ట్కు సంబంధించి పరిపూర్ణతగా హార్ట్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. అలాగే మూత్రపిండాలు కానీ, గర్భసంచిలో ఆడవాళ్ళైతే గర్భసంచులు, మగవాళ్ళైతే వాళ్ళ ఒక స్పర్మ్స్ కౌంట్ అన్నీ కూడా పెరుగుతాయి. ఆడవాళ్ళకి పీసీఓడి ప్రాబ్లం చాలా ఉంటుంది. ఈ పీసీఓడిని తగ్గించి గర్భసంచిని పరిపూర్ణంగా పనిచేసే విధంగా చేస్తుంది ఈ అపాన వాయు ముద్ర. ఈ అపాన వాయు ముద్రలో మన ఒంట్లో ఉండే చెడు చెడు గాలి కానీ చెడు నీరు కానీ అన్నీ కూడా ఒక చెమటగాను లేక మలజలంగానో బయటికి వచ్చేస్తుంది కాబట్టి ఒంట్లో రక్త ప్రసరణ పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఇది మనం రోజు మూడు పూటలు పదహైదు పదహైదు నిమిషాలు వేసుకున్నామంటే జీవితాంతం ఏ వ్యాధి మన దగ్గరకు కూడా రాదు. అన్ని విధాల ఇది మనల్ని పర్ఫెక్ట్గా ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే ఆడవాళ్ళ సమస్యలన్నీ కూడా తీరిపోతుంది. నలభై రోజులు ఇది మూడు పూటలు వేస్తే వాళ్లకు పీసీఓడి ప్రాబ్లం కానీ, ఈ భవిష్యత్ సమయంలో వచ్చే కడుపు నొప్పి కానీ ఏది ఉండదన్నమాట. అలాగే ఇది ఒక దేహానికి మాత్రమే కాదు, మనసు సంబంధించి మనసులో ఉండే కుళ్ళు, కుటంతాలు, చెడు ఆలోచనలు అన్నీ కూడా పోతాయి. మనసు ప్రశాంతంగా ఒక ఆధ్యాత్మికంగా వెళ్ళేదానికి ఈ ముద్ర చాలా బాగా పనిచేస్తుంది. సరే, ఇప్పుడు ఈ ముద్ర ఎలా చేద్దామో చూస్తాం. మనము ఇలా చేతులు ఒక పద్మాసనంలోనో ఏదో మీకు నచ్చిన ఆసనంలో నేల మీద ఒక వస్త్రం పరిచి ఉంచండి. దాని మీద ఇలా కూర్చోండి. లేదు ఇక్కడ మేము కూర్చోలేము అనేవాళ్ళు ఈజీగా ఎలా కుర్చీలోనో బెంచ్లోనో ఎక్కడైనా కూర్చోవచ్చు. కానీ నిన్ననే చెప్పాము కదా, పాదాలు మటుకు భూమి మీద ఆంచి ఉంచాలి. పాదాలు భూమిని తగలాలి, రెండు పాదాలు. అలా కూర్చొని ప్రశాంతంగా నిటారుగా కూర్చొని ఈ ఏలు ఇలా చేసుకోండి. ఏదో బొటని వేలు, మనము బొటని వేలు కింద ఈ గీటు ఉంది కదా, ఈ గీటు కాడ ఈ యొక్క వేలుని, చూపుడు వేలుని ఇలా పెడుతున్నాం. తర్వాత ఈ రెండు వేలు అంటే నడిపి వేలు, ఉంగరం వేలు, ఇలా ఈ మూడు వేలుని కొసలో కలుపుతున్నాం. సరేనా? ఇలా చేయగలిగిన వాళ్ళు ఇలా చేయొచ్చు. అంటే చూడండి, ఈ వేలుని ఈ గీటు కింద, ఈ రెండు వేలుని ఇలా, అర్థమైందా? ఇలా పెట్టుకొని మనం ఇది అపాన వాయు ముద్ర అంటాం. ఇలా ఒకేసారి ముప్పై నిమిషాలు చేయొచ్చు టైం లేని వాళ్ళు, లేదంటే పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాలుగా మూడు పూటలు చేయొచ్చు. లేదు మీకు ఇది ఈ వేలు వంగేదాన్ని ఇట్లా పెట్టుకునేదానికి కష్టంగా ఉందంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు సులభంగా. అంటే ముద్రలు ఎప్పుడు ఎవరిని కష్టపెట్టేవి కాదు, సులభంగా సునాయాసంగా చేసేటివి. అలాగే మన శ్వాస నిదానంగా నెమ్మదిగా శ్వాస విడిచి వదలాలి. ఇలా వం ఒంటి ఆరోగ్యం గురించి అయితే ఇలా చేయొచ్చు. అలాగే ఇలా చేసేటప్పుడు ఆ పదహైదు నిమిషాలు వృధా పోనీకుండా మనం ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఏదో ఒక మంత్రం, మనకు నచ్చిన మంత్రం, ఏ మంత్రం తెలియదన్న వాళ్ళు ఓం అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా పదహైదు నిమిషాలు చేసి చూడండి. కొంచెం ఒక థర్టీ సెకండ్స్లోనే, అంటే ఈ నిమ్ నిమిషాలు కాదు, థర్టీ సెకండ్స్లోనే మీరు ఈ ఈ మూడు వేళ్ళ కొసలో ఒక ఒక ప్రెషర్ని మీరు అర్థం చేసుకోగలరు. అంటే ఒక నాడి నాడి అనేది ఎట్లా కొట్టుకుంటుందో ఇక్కడ తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మీ యొక్క ముద్రలు స్టార్ట్ అయింది అని అర్థం. ఇలా ఆరోగ్యమైన ముద్రని అందరూ చేసుకోండి, ఆరోగ్యాన్ని పొందండి. గురుచరణం.